Har ghar Tiranga, హర్ ఘర్ తిరంగా.
మన స్వరాజ్యం ఎందరో మహనీయులు, ఉద్యమకారుల త్యాగఫలం. 1857 నుంచి ఆకాశమే హద్దుగా దృఢ సంకల్పంతో 9 దశాబ్దాల పాటు సాగిన స్వరాజ్య సమరం శతాబ్దాల బ్రిటిష్ పాలనకు చరమగీతం పాడింది. రేపు 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఆకాశవాణి ప్రత్యేక కథనం. బ్రిటిష్ పాలన అంతమే లక్ష్యంగా దేశవ్యాప్తంగా ఉవ్వెత్తున ఎగసిన ప్రజా ఉద్యమం క్విట్ ఇండియా నినాదంతో మార్మోగి సంపూర్ణ స్వాతంత్ర్యానికి నాంది పలికింది. స్వరాజ్య సమరంలో అప్పటి వరకు జరిగిన సంఘటనలు ఒక ఎత్తైతే క్విట్ ఇండియా పోరాటం మరో ఎత్తుగా నిలిచింది. బ్రిటన్లో తర్జన భర్జనల అనంతరం 1948 జూన్ 30వ తేదీలోగా భారత్కు స్వాతంత్ర్యం ఇస్తామని అప్పటి బ్రిటన్ ప్రధానమంత్రి క్లెమెంట్ అట్లీ ప్రకటించారు. అయితే ముస్లింల కోసం ప్రత్యేక దేశం కావాలని జిన్నా పట్టుబట్టడంతో విభజన తేదీని ముందుకు జరిపి 1947 ఆగస్టు 15వ తేదీన బ్రిటిష్ పాలన నుంచి దేశానికి విముక్తి కల్పించబడింది. ఆ మేరకు వైస్రాయ్ మౌంట్ బాటన్ ఆ ఏడాది జూన్ 3న స్వాతంత్ర ప్రణాళికను సమర్పించాడు. దానిని బ్రిటిష్ పార్లమెంట్ జూలై 5న ఆమోదించగా 18వ తేదీన బ్రిటన్ రాజు 6వ జార్జ్ ఆ చట్టాన్ని ఆమోదించాడు. ఆగస్టు 14 అర్ధరాత్రి 12 గంటలకు భారతమాత వలస పాలకుల దాస్య శృంఖలాల నుంచి విముక్తి పొందింది. మన దేశ త్రివర్ణ పతాకం వినువీధుల్లో రెపరెపలాడింది.